ఉపదేశ సారంలో
హ్మ్.
ఒక చిన్న కథ రాసిన. అంటే ఒకానొక శ్లోకంలో ఆ కాంటెక్స్ట్ వస్తుంది. ఆ కాంటెక్స్ట్ని తేలిగ్గా అర్థం చేయించడం కోసం కథలు ఉపయోగపడతాయి.
హ్మ్.
ఆ కథ అర్థమైందనుకో ఆ కాంటెక్స్ట్ అంతా అర్థమవుతుంది. అంటే అన్నం ఒక్క మెతుకు పట్టి చూస్తే అన్నం అంతా అర్థమైనట్టు, ఉడికిందా లేదా అని అట్లా.
హ్మ్. హ్మ్.
సో కర్మ ఉంది కానీ గొప్ప కర్మ అంటే ఏది లేదు అన్నది కాంటెక్స్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక గురువు దగ్గరికి ఒకడు వస్తాడు, ఈగోయిస్ట్.
ఓకే.
సో వచ్చి చెప్తాడు, గురువుగారు నేను జీవితాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నా అంటాడు.
హ్మ్.
గురువు అంటాడు, జీవితాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నా అన్నది అబ్స్ట్రాక్ట్, స్పెసిఫిక్గా చెప్పు అంటాడు.
హ్మ్. హ్మ్.
ఏమీ లేదండి, ఎవ్వరూ చేయని గొప్ప పని చేయాలి నేను. అట్లా చేస్తే అప్పుడు నాకు జీవితం అర్థమైనట్టు, జీవితాన్ని జీవించినట్టు.
హ్మ్.
సరే, నీకు జవాబు తెలుసు కాబట్టి ఈ ఆశ్రమంలో ఉండి నేనేమి చెప్పను నీకు, నీవే అన్ని పనులు చేస్తురా, అందులో ఏది గొప్ప పనో నిర్ణయించుకుని అది కొనసాగించు, ఇందులో ఏముంది అంటాడు.
హ్మ్. హ్మ్.
సో గురువుగారు చెప్పిన సలహా చాలా నచ్చి మొదట చిన్న చిన్న పనులతో స్టార్ట్ చేస్తాడు.
హ్మ్.
చీపురు కొట్టడం, ఒక 10 రోజుల తర్వాత ఇదేమంత గొప్ప పని కాదనుకుంటాడు.
హ్మ్.
ఆ తర్వాత చెత్త ఎత్తేయడం, లేకపోతే ఇట్లాంటివేవో చిన్న చిన్న పనులు, హౌస్ హోల్డ్ కార్యక్రమాలు, గిన్నెలు కడగడం,
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేసిన తర్వాత హే ఇవేవి గొప్ప పనులు కావు అసలు, ఇది బోర్డు ఎవడన్నా చేస్తాడు.
హ్మ్.
ఆ తర్వాత కొంతకాలానికి ఆలోచిస్తాడు,
హ్మ్.
రేరుగా ఉండాలి, ఏదో ప్రత్యేకమైన పని అయి ఉండాలి.
హ్మ్.
సో గురువుగారికి సేవ చేద్దాం.
హ్మ్.
సో గురువుగారికి సేవ చేస్తూ ఉంటాడు. రాత్రి కూడా కాళ్ళు పడతాడు, వద్దన్న పడతాడు, నేను సేవ చేసుకుంటున్నానండి మీరు ఎవరు అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత లైబ్రరీలో వెళ్ళి పుస్తకాలన్నీ సర్దుతాడు, లైబ్రరీగా మారుతాడు.
హ్మ్.
దీనికంటే గొప్ప పని ఏది ఉంటుంది? తర్వాత వచ్చిన అతిథుల్ని రమ్మనడం, వాళ్ళకి స్వాగత సత్కారాలు చూడడం.
హ్మ్.
తర్వాత ఇంకా గొప్ప పని ఏముంటుంది? ఇవన్నీ కదా ఆశ్రమ కార్యనిర్వహణాధికారిగా మారితే అయిపోతుంది కదా, అందరు నేను చెప్పినట్టే ఉంటాడు, అది కూడా చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఒక 2-3 ఏళ్ళు గడిచిన తర్వాత అతనికి గొప్ప పని ఏదనిపిస్తుంటే అతను ఏం చేయకుండా సలహాలు ఇస్తే చాలు కదా అని సలహాలు ఇచ్చేవాడిగా మారుతాడు. అందుకే చాలామంది సలహాలు ఇస్తారు, ఏమి చేయరు.
హ్మ్.
ఇక్కడ సలహాలు ఇచ్చేవాడు ఎప్పుడు అప్పర్ హ్యాండ్గా ఉంటాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే అది నీ ఈగోని ఈజీగా బూస్టప్ చేసే అంశం సలహా ఇవ్వడం. ఏ దేనికైనా అట్ట కాదు ఇట్లా పెట్టు అయిపోయా, వీడు ఏం బీకిందే లేదు కానీ వీడు అప్పర్ హ్యాండ్ అయిపోయాడు ఆల్రెడీ.
హ్మ్.
ఆ తర్వాత గురువు మధ్య మధ్యన వచ్చి చూస్తూ నేను ఫిగర్ అవుట్ చేస్తున్నానండి అని చెప్తాడు. సరే, అంతా తెలుసుకున్న తర్వాత నువ్వు ఒక గంట కొట్టు, నేను వస్తాను నీ దగ్గరికి, నువ్వు నీ ముఖతాన్ని వింటాను, అసలు ఏమిటా గొప్ప పని. ఇట్లా ఒక 3-4 ఏళ్ళు కలుస్తుంది. ఆశ్రమంలో మిగతా శిష్యులను అడుగుతాడు, ఏమిటంటే ఈ మధ్య నిశ్శబ్దం అయిపోయాడు, ఏం మాట్లాడట్లే, తన పని తాను చేసుకుంటాడు, ఇది అదేని కాకుండా ఏమో చేస్తున్నాడు. సరే, వీడు గంట కొట్టడం కూడా మర్చిపోయినట్టున్నాడు అని గురువు వెళ్ళి, ఏమిరా గొప్ప పని చేస్తా అంటివి, అన్ని పనులు చేసి అందులో ఏది గొప్పదో కనుక్కుంటా అంటివి. కనుక్కున్నానండి, నేను విషయాన్ని కనుక్కున్నాను, అందుకే రాలేదు మీ దగ్గరికి, ఏమనుకోవద్దు అంటాడు. అసలు మీరు నా దగ్గరికి రాకపోతే లైఫ్ అంతా మీ దగ్గరికి వచ్చి ఉండేవాడిని కాదేమో అంటాడు. సరే, ఏమర్థమైందో చెప్పు అంటే, ఏమీ లేదండి, ఫస్ట్లో చీపురు కొట్టాను, తర్వాత గిన్నెలు కడిగాను, అవంతా అందరు చేస్తారు, అది మనం చేస్తే మనకే స్పెషాలిటీ అనుకొని ఎవరు చేయని పని చేయాలని లైబ్రరీలో పనిచేశాను. అది చేసిన తర్వాత రకరకాలుగా చేసి చివరికి సలహాలు ఇచ్చే వ్యక్తిగా మారాను. తర్వాత నాకే ఏమి తెలియదు, నేనేం సలహాలు ఇస్తాను ఏదో స్ఫురణ కలిగింది. ఎందుకంటే నాకు ఎవరు అడ్డు చెప్పట్లేదు కదా, నా అంతకు నేనే కాబట్టి ఏదో సంవేదన కలిగింది. ఆ తర్వాత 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 ఒక చిన్న ఇన్ని పనులు చేసిన తర్వాత వాటి మధ్యన ఒక లంక ఏర్పడ్డది. ఆ లంక ఏంది? గురువు సేవ చేయడం గొప్ప అన్నది నాకు స్ఫురించి నేను మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వచ్చి గురువు సేవ చేయడం మొదలుపెట్టాను. ఒకరోజు మీ కాళ్ళు ఒత్తుతుండగా మీరు ఎవరికో ఏదో చెప్తున్నారు. అప్పుడు అనిపించింది గురువు సేవ కంటే జ్ఞానం గొప్పది అనిపించింది నాకు. సో ఆ జ్ఞానానికి సేవ చేయాలని లైబ్రరీకి వెళ్ళాను. మళ్ళీ అన్ని పుస్తకాలు చదివాను. హఠాత్తుగా నాకు ఆకలైంది. అరే ఎంత జ్ఞానం ఉన్నా తినడానికి తిండి లేకపోతే ఎట్లని కిచెన్లోకి పోయాను. కిచెన్లోకి పోయి వంట చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత వంట చేస్తూ ఎంత వంట చేసినా చేసినా కూడా నాకు తినే కంచం కడిగి లేకపోతే ఎట్లా, నేను పోయి గిన్నెలు కడగడం మొదలుపెట్టాను. అట్లాంటి టైంలో నాకు హఠాత్తుగా అర్థమైంది, అసలు గొప్ప పని అంటే ఏది లేదు, అన్ని పనులే అంతే. మనం స్పెషల్గా టార్చ్ టేస్ట్ చూస్తున్నాం. ఈ ప్రపంచంలో ఏది గొప్ప పని అయిందంటే ఎక్కువ మంది గుర్తించే పని. ఇప్పుడు యాక్టింగ్ ఎందుకు ఫేమస్ అయ్యింది అంటే ఎక్కువ మంది గుర్తిస్తున్నారు కాబట్టి. అదర్వైజ్ చెట్లకు నీళ్లు పోయడానికి, గిన్నెలు కడగడానికి, యాక్టింగ్ చేయడానికి there is no difference. ఎవరికి ఏది ఆసక్తి ఉంటే అది చేస్తారు, కానీ గొప్ప పని అంటూ ఏది లేదు. ఇది నాకు స్పష్టంగా అర్థమై కరెక్ట్గా మీరు వచ్చే సమయానికి ముందే చీపురుతో ఆశ్రమం అంతా ఊడ్చి చెత్త అట్లా బయటేసి వచ్చి కూర్చున్నాను. ఇంకా అంటాడు, ఇంకేం లేదండి, ఆ చెప్పు బాగుంది వినడానికి.
ఇలా ఏకాంతంలో నాకు కొన్ని రహస్యాలు అర్థమైనాయి. చీపురు ఎత్తుతున్నవాడు, చీపురుతో ఊడుస్తున్నవాడు, గిన్నెలు కడుగుతున్నవాడు, సలహాలు ఇస్తున్నవాడు, లైబ్రరీని సర్దుతున్నవాడు, గురువు కాళ్ళు ఉతుతున్నవాడు ఒకడే కదా సార్. వాడు ఒక్కడే అయినప్పుడు గొప్ప పని ఎక్కడి నుంచి వచ్చింది, మామూలు పని ఎక్కడి నుంచి వచ్చింది? అంటే వాడు వాడి మనసులో ఉన్న ఆలోచనల వల్ల ఒకటి గొప్పదని, ఒకటి మామూలుదని అనిపిస్తున్నది అంతే. అట్లా ఒక ప్రతీతి కలుగుతున్నది. ఇది నాకు స్పష్టంగా అర్థమైపోయింది అసలు. జీవితంలో ఏదో సాధించాలి, లక్షల మంది చేత గుర్తింపబడాలంటే గొప్ప పని ఎంచుకోవడం అవసరం. కానీ జీవితంలో ఆనందంగా ఉండాలి, జీవితాన్ని హాయిగా ఎల్లదీయాలి, జీవితాన్ని ధ్యానపూర్వకంగా గడపాలంటే పని, ఆ పని అనంతంగా ఉంది అసలు. గొప్ప పని అనుకో ఒక్కటే ఉంటుంది. ఆ పని చేయనప్పుడు దానికి అటు ఇటు అంత వ్యాక్యూమ్ ఉంటుంది. దానివల్ల మనస్సు చాలా వ్యాకులత చెందుతుంది. అటు కాకుండా అన్ని పనులు సమానం, నాకేది సాధ్యమో చేసుకుంటూ పోతా అన్నప్పుడు అసలు మనస్సు పూర్తిగా నిలబడిపోయింది. అందుకని గొప్ప పని అంటూ ఏది లేదు.
హ్మ్.
ఆ తర్వాత గురువు చిన్న సెటర్ వేస్తాడు, చాలా గొప్పగా చెప్పవయ్యా. సార్ నేను మామూలుగానే చెప్పాను. ఎలా చెప్పానంటే, రే కూరగాయలు తీసుకురా, అక్కడ నీళ్ళు కారిపోతున్నాయి, దాన్ని ట్యాప్ బంద్ చేయండి, లైబ్రరీలో సైలెన్స్ ఉండండి అని ఎట్లా చెప్పానో అట్లే చెప్పాను.
హ్మ్.
ఇది మీరు నన్ను ట్రాప్లో వేయాలని ట్రై చేశారు. ఇప్పుడు ఆ పప్పులు ఉడకవు. గొప్పగా ఏమీ చెప్పలేదు. మీకు గొప్పగా అనిపిస్తే మీరు నేర్చుకోవాలి, ఇప్పుడు మీకేదో అర్థం కావాల్సింది.
హ్మ్.
ఊరికే అన్నాను, అట్లాంటిది ఏం లేదు. నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు సార్? మళ్ళీ మీరు ట్రాప్లు వేస్తున్నారు. నెక్స్ట్ లేదండి. సో కర్మ, గొప్ప కర్మ, మహా గొప్ప కర్మ, మంచి కర్మ, దైవికమైన కర్మ అట్లాంటివి ఏమీ లేవు. కర్మ ఉంది అంతే, that's all. దాన్ని అటెంప్ట్ చేస్తున్న వాడి శ్రద్ధ నిలబడ్డప్పుడు అన్ని కర్మలు చాలా గొప్పగా కనిపిస్తాయి వేరే వాళ్ళకి, అంతే తప్ప మనం గొప్పగా చేసేది ఏమీ లేదు. ఒకదాన్ని మనం గొప్పగా చేస్తున్నాం అంటే అది మన మనసులో ఉన్న ప్రాబ్లం తప్ప నథింగ్ ఎల్స్. ఇది నాకు అర్థమైంది. ఇప్పుడు నేను ఏ స్థితిలో ఉన్నా అంటే, నేను చెప్పింది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా నాకు ఏ సంబంధం లేదు. నేనేమి కన్ఫర్మేషన్ కోసం మీకు చెప్పట్లేదు, అవునా సార్ ఇది కరెక్టేనా అని నాకు తెలిసే పోయింది. ఇంకా నేను నిన్ను అడగాల్సిన అవసరం లేదు. నాకు కడుపు నిండింది, నేను ఎవరిని అడగక్కర్లేదు, నాకు తెలిసిపోయింది. అట్లా నా జీవితం నిండిపోయింది ఈ అవగాహనతో. ఇప్పుడు జీవితం 1,00,000 సంవత్సరాలైతే 1,00,000 సంవత్సరాల పని ఉంది, 100 సంవత్సరాలతో 100 సంవత్సరాలు పని ఉంది. ఈ జీవితం అనంతంగా ఉంటే అనంతంగానూ పని ఉంది. ప్రతి కదలిక పనే. అన్ని పనులు సమానమైనప్పుడు, అన్ని పనులు సమశ్రద్ధలో చేసినప్పుడు మనసు ఎలా ఉండాలో అలా ఉంటుంది. ఇది నాకు 100% అర్థమైంది. దీనికి ఎవ్వరి వ్యాలిడిటీ అక్కర్లేదు. రెండోది, ఇది పుస్తకాలు చదివి తెలుసుకున్నది కాదు, మీరు ఆశ్రమంలో ఇచ్చిన స్వేచ్ఛ వల్ల ఇది నాకు బోధపడ్డది. అందుకని ఒకవేళ నేను కృతజ్ఞత అంటూ చెప్పవలసి వస్తే, మీరు ఇచ్చిన అన్కండిషనల్ లవ్ అండ్ ఫ్రీడమ్ ఉంది కదా, దానికి నేను నమస్కారం చెప్తున్నాను. That's all, అంతకుమించి ఏమీ లేదు. మీరు బయలుదేరితే మాకు పని ఉంది అన్నట్టు.
<laughs> Risa Rasoiz.